మహాభారత యుద్ధం చివరి రోజు. కౌరవ సైన్యం అంతా నశించింది. యుద్ధ భూమి నిశ్శబ్దంగా ఉంది. దుర్యోధనుడు భయంతో ఒక సరస్సులో దాగి ఉన్నాడు.
This lake is vast, Krishna. Are you sure he is here?
కాని కృష్ణుడు తన దివ్య దృష్టితో అతనిని గుర్తించాడు.
Patience, Bhima. Look closer at the water.
నీటి కోసం నేను పోరాడతాను. ఎవరు ధైర్యముంటే గదా యుద్ధానికి రండి అని దుర్యోధనుడు గర్జించాడు.
Where were you hiding? Face me now, if you dare.
Draupadi అవమానానికి నువ్వే కారణం. ఈరోజు న్యాయం జరగాలి అంటూ భీమ్ ముందుకు వచ్చాడు. ఇద్దరూ గదాలను ఢీకొడుతున్నారు.
Prepare to die, Duryodhana.
భూమి కంపిస్తోంది. ప్రతి దెబ్బలో అగ్ని ఉరుము వినిపిస్తోంది.
Bhima.
కృష్ణుడు నిశ్శబ్దంగా భీమాకి సంకేతం చేశాడు, దుర్యోధనుడి తొడను కొట్టు. భీం గట్టి దెబ్బతో దుర్యోధనుడి తొడను విరిచాడు. దుర్యోధనుడు నేలపై పడిపోయాడు. ధర్మం గెలిచింది. చివరికి ధర్మం గెలిచింది. అధర్మం ఎన్ని రోజులు గెలిచినా సత్యం ఎల్లప్పుడూ నిలుస్తుంది.